Hello everyone, welcome to my mini vlog. చుచ్చులు నా ఫేస్ నిండా చూడు, అసలు పింపుల్స్ ఎలా వచ్చేసినాయో. ఏదైనా facepack ప్రిపేర్ చేసిస్తావా నాకు?
చేస్తా.
ఓ senagapindi ఫేస్ ప్యాకా?
కలవెత్తేనా?
అందరికీ తెలిసిందే కదా, pregnancy లో హెల్త్తో పాటు మన స్కిన్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది. ఇక్కడైతే నాకు బాగా ఫేస్కి పింపుల్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఇంకా న్యాచురల్గా ఇంట్లోనే ఫేస్ ప్యాక్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎలాంటి కెమికల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయకుండా మన ఇంట్లోనే ఇలా ఫేస్ ప్యాక్ని చేసి పెట్టుకుంటే స్కిన్ అనేది చాలా షైనీగా అండ్ బ్రైట్గా అయితే కనిపిస్తుందండి. అలాగే మనకి పింపుల్స్ని కూడా చాలా కంట్రోల్ అయితే ఉంచుతుంది. సో డైలీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒకసారి అయితే పెట్టుకోండి. ఈ ఫేస్ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగా senagapindi, వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు, చిటికెడంత పసుపు, నిమ్మరసం, అలాగే వాటర్ని యాడ్ చేయకుండా నేను పాలనైతే వేసుకుంటున్నానండి. మీరు పాల ప్లేస్లో వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి, ఉండలేం లేకుండా. మా పిల్ల అమ్మ కోసం ఫేస్ ప్యాక్ని చేస్తుందంట. ప్యాక్ని మిక్సింగ్ చేసుకున్న తర్వాత మన ఫేస్ని అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి ముందైతే. సో డస్ట్ అనేది ఏం లేకుండా క్లీన్ చేసేసుకొని తుడుచుకోవాలి. తర్వాత ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలి. నేను ఎక్కడ తెల్లగా వచ్చేస్తానని మా పిల్ల బాధ, అది కూడా అప్లై చేసేసుకుంటుంది. నువ్వు పెట్టుకుంటున్నావు కదా నేను కూడా పెట్టుకుంటానని చెప్పేసి ఆ పిల్ల కూడా అయితే ఫేస్కి అప్లై చేసేస్తుంది. ఇంక ఇలా ఫేస్ మొత్తానికి థిక్గా ప్యాక్ని అయితే అప్లై చేసేసుకోవాలి.
అమ్మా, నువ్వేంటి పిచ్చి పిచ్చిగా పూసుకున్నా? నేను మంచిగా పూసుకున్నా.
నేను పిచ్చి పిచ్చిగా పూసుకున్నానా? నీదుందా నాదుందా పిచ్చిగా?
నీదే.
నాదే బాగుంది.
ప్యాక్ని అప్లై చేసుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయండి, అసలు స్క్రబ్ చేయకుండా. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ ప్యాక్ అనేది చాలా డ్రైగా అయిపోతుంది. ఇంకా చేత్తో వాటర్ని తడుపుకుంటూ స్క్రబ్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా బాగా మసాజ్ చేసుకోవాలి ఫేస్కి అయితే, అప్పుడే మనకి facepack రిజల్ట్ అనేది ఉంటుంది. ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకున్న తర్వాత కూల్ వాటర్తో క్లీన్ చేసేసుకోండి. సోప్ ఏం పెట్టొద్దు, జస్ట్ నార్మల్గా క్లీన్ చేసేసుకోవడమే. ఆఫ్టర్ క్లీనింగ్ చూడండి నా ఫేస్ ఎంత గ్లోగా కనిపిస్తుందో. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా ఈ ప్యాక్ని అయితే అందరు ట్రై చేయండి. స్కిన్ కూడా చాలా స్మూత్గా అనిపిస్తుందండి. video నచ్చితే like చేయొచ్చు కదబ్బా, నాకు కొంచెం బూస్టింగ్ లాగా ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని share చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.